నమస్తే, ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మూన్ చార్జ్డ్ వాటర్ అంటే పూర్ణచంద్రుని కిరణాలతో శక్తివంతమైన నీరు తాగడం వల్ల ఉపయోగాలు ఏంటి? చాలా ఉపయోగాలు ఉన్నాయండి. పూర్ణచంద్రుని కాంతి ప్రకృతిలో విశ్రాంతిని, చైతన్యాన్ని కలిగించడంలో కీలక పాత్ర వహిస్తుంది. చంద్రుడి ఆకర్షణ శక్తి సముద్రాలలో, జల ప్రవాహాలలో ఎడతెగని తరంగాలను ప్రేరేపిస్తుంది. మన శరీరంలో డెబ్బై శాతం నీరు ఉన్నందున చంద్రుడి శక్తి మన శరీరం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. అందుకని ఇది మన మానసిక స్థితిగతులను కూడా ప్రభావితం చేయగలదు. చంద్రుని చక్రం లూనార్ సైకిల్ మహిళల ఋతుచక్రం మెన్స్ట్రువల్ సైకిల్తో సమాంతరంగా ఉంటుంది. చంద్రుని పౌర్ణమి రోజుల్లో హార్మోన్ల ఉత్పత్తి ఎక్కువగా జరుగుతుంది. ఇది మన మనసు మీద సానుకూల ప్రభావం చూపిస్తుంది. మూన్ చార్జ్డ్ వాటర్ ఎలా చేసుకోవాలి? పౌర్ణమి రోజు గ్లాస్ లేదా రాగి, స్టీల్ వంటి పాత్రలో నీటిని నింపి చంద్రకాంతి కింద రాత్రంతా ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఆ నీటిని తాగితే శరీరం శక్తితో నిండిపోతుంది. ఇది దాహాన్ని తీర్చే సాధారణ నీటితో పోలిస్తే చాలా శక్తివంతమైనది. చంద్రకాంతి నీరు చర్మాన్ని ప్రకాశవంతంగా, శరీరాన్ని ఆరోగ్యంగా, అలాగే మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ సింపుల్ అండ్ పవర్ఫుల్ రెమెడీని పాటించి ఈ ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు.